మెగాస్టార్ చిరంజీవి ఒక పేరు కాదు, ఒక సంచలనం. ఉప్పెన లాంటి ఉత్సాహంతో ఆయన తెరపైకి దూసుకుని వచ్చారు. అప్పటి వరకు తెలుగు సినిమాలు పరుగెడుతున్న గమనాన్ని, గమ్యాన్ని మార్చేశారు. అంతవరకు నిదానంగా నింపాదిగా ఉన్న ప్రాజెక్టులను చేస్తూ వెళ్తున్న దర్శక నిర్మాతలను ఆయన పరుగులు పెట్టించారు. ఆయన రాకతో తెలుగు సినిమాకి సంబంధించిన ప్రతి అంశంలోనూ ఒక కొత్త కదలిక మొదలైంది. ఆ తర్వాత అంతగా ప్రభావితం చేసిన హీరోలు ఇంతవరకు రాలేదు. చిరంజీవి గారు చేయని జోనర్లు, అనుసరించని ఆధునిక పద్ధతులు దాదాపుగా కనిపించవు. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఆయన చాలా కాలం క్రితమే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చేశారు. ఆ సినిమా సమయానికి అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం చాలా తక్కువ అయినా అది ఆయన కెరీర్లో ఒక ప్రత్యేకమైన స్థానం నిలిచిపోయింది. ఇక గ్రాఫిక్స్కి ప్రాధాన్యత ఉన్న సినిమాగా అంజీ కనిపిస్తోంది. అప్పట్లో ఆ సినిమా ఆశించిన స్థాయి వసూలు అందుకోలేకపోయినా ఎప్పటికీ టీవీలో చూస్తూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో నటిస్తూ ఉండగా తాజాగా ఆయన మూవీతో ఒకసారి డైరెక్ట్ చేయాలని హరీష్ శంకర్ గారు అనుకుంటూ ఉన్నారట. తాజాగా ఆయన దీనిపై స్పందిస్తూ ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారి కోసం అదిరిపోయే కథ సిద్ధం చేశాను. టాలీవుడ్ రికార్డ్స్ అన్నింటినీ ఊచకోత కోసే మూవీ అది, అందరూ రెడీగా ఉండండి అంటున్నారట హరీష్ శంకర్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం సోషల్ ఫ్యాంటసీ సినిమాగా vishwambhara చేస్తున్నారు. ఆయన సినిమాకి తప్ప మరెవరికి ఈ టైటిల్ పెట్టినా హెవీగానే అనిపించేది. ఓ సాధారణ మానవుడి సాహసాలు, దేవకన్యులతో ఒక అద్భుతమైన ప్రచురణలకు ప్రేక్షకులు తీసుకెళ్లడం, ఈ ప్రాజెక్టు నుంచి వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే ఇది ఆయన కెరీర్లోనే మరో మైలురాయిలుగా నిలిచిపోవడం ఖాయంగా కనిపిస్తోంది.